లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. మరియ యోసేపులు బాలయేసు ప్రభువును దేవాలయానికి తీసుకెళ్తున్నారు. దేవాలయములో మోషే చట్ట ప్రకారముగా దేవునికి సమర్పించటానికి, మోషే చట్ట ప్రకారముగా ప్రతి తొలుచూలు మగబిడ్డను దేవునికి అర్పించాలి, దేవాలయంలో సమర్పించాలి అనే నియమాన్ని వారు ఆచరించడానికి వెళ్తున్నారు. మరి యోసేపులు దైవ చట్టాన్ని వారు పాటించారు. దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్తానికి లోబడి జీవించారు. ఏనాడు కూడా వారు దైవ చట్టాలను అతిక్రమించలేదు. మేము దేవుని కుమారునికే తల్లిదండ్రులు అయ్యే భాగ్యం మాకు దొరికింది కాబట్టి మేము దైవ చట్టానికి అతీతులము అని ఈనాడు కూడా గర్వించలేదు. ప్రియ సహోదరి సహోదర, మనం కూడా ఈ లోకములో దైవ చట్టానికి లోబడి జీవించాలి. మరి యోసేపులు పేదవారు. ఆనాటి కాలములో పేదవారు మరి గువ్వలను పావురములను సమర్పించేవారు. పేదవారైనా సరే ఏనాడు కూడా ఆ పేదరికం వల్ల వారు సనగలేదు, గొనగలేదు. మాకు ఆస్తిపాస్తులు కావాలి, దేవుని కుమారుని పెంచుతాం కాబట్టి విలాసవంతమైన గృహం కావాలి, సమాజంలో గుర్తింపు కావాలి అని ఏనాడు కూడా ప్రాకులాడలేదు. ప్రియా సహోదరి సహోదర, నేటి సువార్తలో మరి యోసేపులు ఏ విధంగా అయితే బాలయేసును దేవాలయంలో సమర్పించారో అదే విధముగా మన కుటుంబాల్లో ఉన్న దంపతులు తమ బిడ్డలను దేవాలయంలో సమర్పించాలి, దేవునికి సమర్పించాలి. వారి యొక్క చదువులను వారికి సమర్ప దేవునికి సమర్పించాలి. వారి యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించాలి. దేవుడు అప్పుడు మన బిడ్డలను దీవిస్తాడు. మన జీవితాలను కూడా దేవునికి సమర్పించుకోవాలి. మన కుటుంబాలను దేవునికి సమర్పించుకోవాలి. మనకున్న సమస్యలను దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుడు వాటిని చక్కదిద్దుతాడు. ప్రియ సహోదరి సహోదర, నేటి సువార్తలో సిమియోను అనే భక్తుడిని మనం చూస్తున్నాం. సిమియోను అనే నీతిమంతుడు యెరూషలేములో జీవించాడు. అతడు ఇజ్రాయేలీల ఓదార్పు కొరకు నిరీక్షించాడు. దేవుని యొక్క ఆత్మ చేత నింపబడ్డాడు. దేవుడు తనకు తెలియచేశాడు, క్రీస్తును తాను చూసే వరకు అతడు మరణించడు అని తెలియచేసి ఉన్నాడు. మరియ యోసేపులు బాలయేసును దేవాలయం తీసుకెళ్లినప్పుడు సిమియోను దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి దేవాలయంకు వెళ్తున్నాడు. దేవాలయములో బాలయేసును తన చేతుల్లోకి తీసుకుని ఎంతో సంతోషపడిపోతున్నాడు, ఎంతో ఆనందపడుతున్నాడు. ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ప్రభువా, నీ దాసుని సమాధానముతో నిష్క్రమింపనిమ్ము, నేను ఇజ్రాయేలీల రక్షకుని కనులారా గాంచాను అని తెలియచేస్తున్నాడు.
తన జీవిత ఆశయము నెరవేరింది, జీవిత లక్ష్యము నెరవేరింది. ప్రియా సహోదరి సహోదర, మన జీవితంలో కూడా మరి లక్ష్యాలను ఏర్పాటు చేసుకుంటాం. ఈ లక్ష్య సాధన కొరకు ఎంతగానో కృషి చేస్తూ ఉంటాం. ప్రియా సహోదరి సహోదర, చదువుకునే బిడ్డలు బాగా చదువుకుని మరి మంచి ఉద్యోగం సంపాదించాలని ఒక లక్ష్యం పెట్టుకుంటారు. గృహము లేని వారు గృహాన్ని నిర్మించుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. అనారోగ్యంతో బాధపడేవారు ఆరోగ్యాన్ని పొందుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఎంతగానో కృషి చేస్తుంటారు. వీటన్నిటిని మనము ఈ భూలోకములో మరి ఏర్పాటు చేసుకుంటాం. ఇవి లౌకిక సంబంధమైన లక్ష్యాలు, ఈ లోకానికి సంబంధమైన లక్ష్యాలు. కానీ మనము ఆధ్యాత్మిక లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలి. ఆత్మను రక్షించుకోవాలని లక్ష్యంగా పెట్టుకోవాలి. దైవ దర్శనం పొందుకోవాలని, దైవ రాజ్యాన్ని పొందుకోవాలని లక్ష్యంగా పెట్టుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, బాలయేసును దేవాలయంలో సమర్పించటం గురించి మేము ధ్యానం చేసుకుంటున్నాం. మరి యోసేపులు ఏ విధంగా అయితే బాలయేసును దేవాలయంలో సమర్పించారో అదే విధముగా మా కుటుంబంలో ఉన్న దంపతులు వారి యొక్క బిడ్డలను నీ ఆలయంలో సమర్పించుకునే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని నీకు సమర్పిస్తున్నాం. ప్రభువా, మేము మా జీవితాలను నీకు సమర్పించుకుంటున్నాం, మా కుటుంబానికి సమర్పించుకుంటున్నాం. మా జీవితంలోకి వేంచేసి రండి. మా జీవితాలను మీరే మరి చక్కదిద్దమని ప్రార్థన చేయించున్నాం. మా బిడ్డలు ఆధ్యాత్మిక చింతనతో జీవించే భాగ్యాన్ని దయచేయమని కూడా వేడుకుంటున్నాం. ప్రభువా, ఎవరెవరైతే ఆరోగ్యం కోసం ప్రార్థన చేయించున్నారో వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.